ఎస్పీ న్యూస్ కి స్వాగతం. విజయవాడలో కొన్ని రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ముంపుకి గురైన ఐదో వార్డులో గల మైత్రి నగర్, జయప్రకాష్ నగర్, నున్నం భట్టీలు, క్రీస్తు రాజాపురం, క్రీస్తు రాజాపురం, అరుణ్ నగర్ మరియు గంగిరెద్దుల దిబ్బ ప్రదేశాల్లో లోతట్టు ప్రాంతాల్ని పరిశీలించి సహాయక చర్యల్లో పాల్గొన్న దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి మరియు రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. అనంతరం విజయవాడ అమ్మ కళ్యాణ మండపం నందు వరద బాధితులకి ఆహార పొట్లాలు పంపిణీ కోసం తయారు చేసిన భోజనాన్ని స్వయంగా ప్యాకింగ్ చేసి సిద్ధం చేస్తున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి.
అమ్మాయి అందుకని తీస్తాను. తీయమ్మా, తీయాలి సార్, మీరు వచ్చిపోయారు.
బిల్డింగ్స్ డ్యామేజ్ అవ్వలేదు సార్. కాకపోతే మన హెడ్ వాటర్ వర్క్స్ కూడా ఇన్నఫ్ అవడం వల్ల మన వాటర్ ప్రాబ్లం.
పైనుంచి ఇదే మీ డిస్ట్రిబ్యూషన్ పడ్డా అంటే ఏముంటుంది? సింగాల్ గారు డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కావాలి సార్. ఫిఫ్త్ అండ్ నైట్ చేయండి.
వచ్చాము అంటే చెప్తాం మీకు.